నమస్తే అండి. హనుమాన్ జయంతి సందర్భంగా హనుమంతుడి గురించి కొన్ని మాటలు. హనుమంతుడు హిందూ పురాణాల్లో అత్యంత పవిత్రమైన మరియు శక్తివంతమైన భక్తుడిగా మనం చూస్తాం. అపారమైన ఆయనకి బలం, వేగం, బుద్ధి మరియు భక్తి ఆయన యొక్క ప్రధాన లక్షణాలుగా చెప్తారు. శ్రీరాముడికి అత్యంతమైన భక్తుడు ఆయన. రామదూతుడు హనుమంతుడు చరిత్రలోనే గొప్ప సేవకుడిగా నిలిచిన గొప్ప భక్తుడు. ముఖ్యంగా రామాయణంలో ఆయన పాత్ర ఎనలేనిది. ఎందుకంటే సీతామాతను అన్వేషించడంలో కానీ, లంకా దహనంలో కానీ మరియు రావణ యుద్ధంలో కీలకమైన పాత్ర ఆయన పోషించారు. సంజీవిని గిరిని తీసుకొచ్చి లక్ష్మణుని ప్రాణాన్ని రక్షించాడు. ఆయన ఆశీర్వాదంతోనే శక్తి, ధైర్యం, విజయం మరియు ఆరోగ్యం లభిస్తాయని మనందరం కూడా నమ్ముతాం. హనుమంతుడు భక్తికి, వినయానికి, ధైర్యానికి మరియు నిస్వార్థ సేవకు ప్రతీకగా మనం చూస్తాం. ఆయన జీవిత కథ మనలో ఆధ్యాత్మికతను, సేవా దృక్పథాన్ని పెంచుతుంది. అజేయుడు, యుద్ధంలో ఓటమిని ఒప్పుకొని గొప్ప దీశాలి. చిరంజీవి, ఆయనకి బ్రహ్మదేవుడు చిరంజీవి తత్వాన్ని వరంగా ఇచ్చాడు. విద్వాంసుడు, అలాగే 4 వేదాలు, 9 వ్యాకరణాల్ని నైపుణ్యంగా నేర్చుకున్న వ్యక్తి హనుమంతుడిగా చూస్తాం మనం. నిస్వార్థకుడు. హనుమంతుడు రాముని సేవకునిగా తన జీవితాన్ని అర్పించాడు. సో అతని యొక్క భక్తి నిస్వార్థమైందిగా మనం హనుమంతుడిని చూస్తాం.